హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K World. I'm Uzma Shaik. Guys, ఈరోజు మీ అందరి కోసం గోంగూర roti pachadi, అది కూడా నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. సో ఈ గోంగూర రోటి పచ్చడిని స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద దాంట్లో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ఒక గుప్పెడు వరకు పచ్చిమిర్చి అయితే నేను తీసుకుంటున్నాను. గోంగూర పచ్చడిలో మెయిన్ అసలు టేస్ట్ రావాలంటే ముందుగా కావాల్సింది మనకి పచ్చిమిర్చి అండి. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆ ఎండుమిర్చి వేసేటప్పుడే దాంతోపాటు కొంచెం మెంతులు కూడా వేసుకోండి. సో ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా ఫ్రై చేసి మొత్తము ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. సో చూస్తున్న విధంగా మనం అయితే ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. సో ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరని కూడా ఇందులో వేసి ఒక దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అయితే దీన్ని ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నురగ వచ్చినట్లు ఉడుకుతుందండి. గోంగూరలో మనం స్పెషల్గా వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఇది లేత ఆకే కాబట్టి. సో ఈ విధంగా అయితే ఉడికిపోయింది. మీరు తీసుకున్న ఆకు కొంచెం ముదురుగా ఉన్నట్లయితే దాంట్లో ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోండి మీరు. సో ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి మళ్ళీ మొత్తంగా ఒకసారి కలపండి. ఈ పసుపు వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు అయితే స్టవ్ మీద పెట్టి కంటిన్యూగా ఇలా ఉడుకుతూ ఉండాలి. ఆకైతే త్వరగానే ఉడికిపోతుందండి. సో ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే సో ఇందులో అయితే మూత వేసి మళ్ళీ ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే ఆకు మొత్తం ఉడికిపోయిందండి. సో ఈ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు ముందు దింపేద్దాము. దీన్ని అయితే రోట్లో వేసి నూరుకుందాము. ఇప్పుడు రోట్లో ముందుగా అయితే ఫ్రై చేసుకున్న పల్లీలను వేయండి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసి మొత్తము ఒకసారి దంచుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు కూడా ఫ్రై చేశాను, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, సారీ గైస్. సో ఈ విధంగా అయితే మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న దాంట్లో మనము ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మొత్తము ఇందులో వేసి ఇప్పుడు మెత్తగా అయితే దంచుకోవాలి. సో చూశారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి. ఎందుకంటే ఎక్కడ కూడా మనకి పచ్చి వాసన రాకూడదు. ఫ్రై అయితే ఆయిల్లో చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇదంతా మొత్తం కలిసే విధంగా అయితే నూరుకోవాలి. రోట్లో చేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందని మీరు ఒకసారి అయితే రోట్లోనే ట్రై చేయండి. మిక్సీలో అయితే ఇది పిండిలాగా అవుతుంది, లైక్ జ్యూస్ టైప్ అయిపోతుంది. సో ఇలా కచ్చాపచ్చాగా నూరిన తర్వాత ఇందులో అయితే ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఈ విధంగా అయితే దంచుకోవాలి. సో ఇలా దంచుకున్న దాంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా గోంగూరని, సో మొత్తంగా ఇలా వేసి కలిపి వీటిని అయితే మళ్ళీ దంచుకోవాలి గాయస్. ఇదైతే ఉడికించాం కాబట్టి త్వరగానే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా అవ్వదు.
సో కింద నుంచి పై వరకు మొత్తం కలుపుతూ చూపించిన విధంగా అయితే మనం నూరుకోవాలి. సో ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరైతే ఇలా ట్రై చేయండి. మిక్సీలో మాత్రం వేయకండి, roti pachadi కాబట్టి. సో ఈ విధంగా చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక 10 మినిట్స్ చేసుకుంటే చాలు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ gongura pachadi. చాలా సింపుల్ ఐటమ్స్తో, హెవీగా కూడా ఐటమ్స్ లేవు. నేను చూపించిన ఐటమ్స్ కూడా చాలా సింపుల్ వేలో ఉంటాయి అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో చూసారా, ఈ విధంగా అయితే దంచుకోవాలి, మొత్తంగా ఫైన్గా దంచుకోవాలి అనమాట. సో ఈ గోంగూర పచ్చడిలో పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనము ఎక్కువ టైం కూడా అవ్వదండి, త్వరగానే అవుతుంది. మీకు కావాలి అంటే మీరు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ధనియాలు అండ్ కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసి అయితే మీరు నూరుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ పోపు వేస్తాం కాబట్టి నేను జీలకర్ర వేయలేదండి. సో ఇలా నూరుకున్నాము మొత్తంగా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని తాలింపు వేస్తా అని చెప్పాను కదా, సో దీన్ని అయితే తాలింపు పెడదాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అయితే వీటిని కొంచెం చిటపటమనేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4 ఎండుమిర్చి వేసి వాటిని కూడా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసి మొత్తంగా కలుపుకోవాలి. ఇది అయితే పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా నూరుకున్నాం కదా గోంగూర పచ్చడిని, ఇలా మొత్తం ఇందులో వేసి అయితే కలుపుకోవాలి. సో చూసారా gongura pachadi కలర్ ఎంత బాగుంది. ఇప్పుడు మనం తాలింపు వేసాక ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులో మనము ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలుగా ఇలా చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే దంచేటప్పుడే ఒక ఉల్లిపాయని ప్రాపర్గా అందులో వేసి దంచుకోవచ్చు. సో చూసారా, ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ gongura pachadi మీకు నచ్చినట్లుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ gongura pachadi ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్లో పెట్టండి guys. So thank you for watching guys. Love you.